ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రోజుకో శ్లోకం నేర్చుకోవడంలో భాగంగా ఈరోజు నాలుగవ శ్లోకం శ్రీ మహావిష్ణువు శ్లోకం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం, నిర్మలమైన రూపాన్ని కలిగి ఉన్న ఆదిశేషుడు అనగా సర్పంపై విశ్రాంతి తీసుకుంటున్న, నాభిపై కమలం కలిగి ఉన్న, దేవతలకు ప్రభువైన, మన విశ్వాన్ని నిలబెడుతున్న, ఆకాశంలా అనంతమైన నీలిమేఘం వంటి రంగు కలిగిన, అందమైన మరియు శుభప్రదమైన శరీరం కలిగిన శ్రీ లక్ష్మీదేవికి భర్త అయిన, కమలం లాంటి కళ్ళు కలిగిన వాడు, ప్రపంచ భయాన్ని తొలగించేవాడు శ్రీ మహావిష్ణువుకి నా నమస్కారములు. ఈ శ్లోకం మరియు తాత్పర్యం డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మంది చూడడానికి ఒక అవకాశం ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కు వస్తుంది.